Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా హెల్తీగా ఒంటికి చలవ చేసే ఒక రెసిపీని ఇంట్లో చాలా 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 సింపుల్ మెథడ్స్తో చేసుకోబోతున్నాం. అదేంటో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో మొత్తం చూడండి. ఈ రెసిపీ మీకు చాలా సింపుల్గా అనిపిస్తుంది. మీకు ఈజీగా అనిపిస్తే తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేయండి. ఆ వాటర్లో టీ గ్లాస్ లేదా మీకు కావాల్సినంత సగ్గుబియ్యంని నానబెట్టుకోండి. మూత పెట్టి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు సగ్గుబియ్యం నానబెట్టుకోండి. ఎక్కువసేపు నానబెట్ట అవసరం లేదు. సగ్గుబియ్యాన్ని పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపు నానబెట్టుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం చక్కగా నానిన తర్వాత మూత తీసి స్టవ్ ఆన్ చేయండి. ఈ రెసిపీలో మీరు షుగర్ యూస్ చేసుకోవచ్చు, నార్మల్ బెల్లం యూస్ చేసుకోవచ్చు. కానీ నేను బెల్లం పౌడర్ యూస్ చేస్తున్నాను. ఈ ప్యాకెట్ మీద ఏముందంటే healthy and made in India hygienic అని రాసుంది, అదే చదివాను. సగ్గుబియ్యం ఎంతవరకు ఉడికాయో ఒకసారి చూద్దాం. మనం ఎక్కువ మిక్స్ చేయని అవసరం కూడా లేదు, చక్కగా కుక్ అయిపోతాయి సగ్గుబియ్యం. Just one or two times just ఒకసారి అలా కలుపుకుంటే సరిపోతుంది. త్వరగానే ఉడుకుతాయి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం చక్కగా ఉడికేలోపు డ్రై ఫ్రూట్స్ని రెడీ చేసుకుందాం. ఇది ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి నేను జీడిపప్పు తీసుకున్నాను. ఇక్కడ చూసారా, ఇలాగా సగ్గుబియ్యం ఉన్న నీళ్ళు చిక్కబడతాయి అన్నమాట. సో ఇలా జిగురు జిగురుగా వచ్చిన తర్వాత బెల్లంని యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్ యాడ్ చేసుకుంటే షుగర్, బెల్లం కుందు యాడ్ చేసుకుంటే బెల్లం. నేను ఇక్కడ బెల్లం పౌడర్ని యాడ్ చేసుకున్నాను. సో నేను తక్కువ స్వీట్ కావాలనుకున్నాను కాబట్టి బెల్లం పౌడర్ని నేను హాఫ్ కప్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. బెల్లం యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మరిగించి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పాలు వేడి చేసుకోవాలి.
పాలు బాగా మరగాలి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం చల్లగా అయిపోయింది, మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు చూడండి సగ్గుబియ్యం ఎంత చక్కగా ఉడికాయో కనిపిస్తుంది. సో ఇలా సగ్గుబియ్యం చక్కగా ఉడకాలన్నమాట. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందులో గోరువెచ్చగా ఉన్న పాలు యాడ్ చేసుకోవాలి. మీకు మీగడ కావాలంటే మీగడతో యాడ్ చేసుకోవచ్చు, వద్దు అనుకుంటే మీగడ లేని పాలు యూస్ చేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్ అండ్ హెల్దీ ఒంటికి చలవ చేసే రెసిపీ ఇంట్లో రెడీ అయిపోయింది. సో మీకు నచ్చితే గనక ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. హెల్దీగా ఉంటుంది, మీరు హైజీనిక్గా చేసుకున్నట్టు ఉంటుంది, మీ ఒంటికి చలవ చేస్తుంది కదా. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ నేను షుగర్ ఉంది కాబట్టి ఇందులో, అంటే తీయగా ఉంటుంది కాబట్టి నేను కిస్మిస్ ఏమీ యాడ్ చేసుకోలేదు. జీడిపప్పు బాదం మాత్రమే యూజ్ చేశాను. So finally thanks for watching. Have a great day.